ప్రియులారా, యోహాను సువార్త 21వ అధ్యాయము 25వ వచనాన్ని మనం ధ్యానించినట్లయితే అక్కడ రాయబడి ఉంటుంది, యేసుక్రీస్తు ప్రభువారు చేసినటువంటి కార్యములు ఇంకా అనేకములు ఉన్నాయంట. యేసు ప్రభువారు చేసినటువంటి కార్యములన్నింటినీ వివరించి రాయాలనుకుంటే ఆ విధంగా రాయబడినటువంటి పుస్తకము భూలోకమంత పెద్దదైనా సరిపోదని చెప్పేసి వాక్యంలో రాయబడి ఉన్నది. అంటే ఈ వచనాన్ని బట్టి మనకు అర్థమవుతున్నటువంటి విషయం ఏంటిది అంటే, యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకంలో జీవిస్తూ ఉన్నటువంటి రోజులలో ఆయన చేసినటువంటి కార్యములన్నీ బైబిల్ గ్రంథంలో రాయబడలేదు. ప్రాముఖ్యమైనవి, మనకు అవసరమైనవి, మన జీవితాలను సరిచేసేవి, దేవుడు మనకు అందించాలనుకున్న విషయాలను మాత్రమే బైబిల్ గ్రంథంలో ప్రభువు రాయించాడు. చూడండి, అలాంటప్పుడు మనం బైబిల్ గ్రంథంలో జాగ్రత్తగా ధ్యానించినట్లయితే ప్రార్థన అనే అంశం గురించి 1260 సార్లు దేవుడు ప్రస్తావించినట్టుగా మనకు కనిపిస్తూ ఉంటుంది. 221 సార్లు బైబిల్ గ్రంథంలో ఉన్నటువంటి భక్తులు ఏమని ప్రార్థించారో దేవుడు తెలియపరిచాడు. ఉదాహరణకి ఏలియా ప్రవక్త ప్రార్థన చేశాడు, వర్షం కురవకూడదు అని చెప్పేసి, అగ్ని దిగి వచ్చి మరి బలిపీఠాన్ని దహించాలి అని చెప్పేసి. యెహోషువ భక్తుడు ప్రార్థన చేశాడు, సూర్యచంద్ర నక్షత్రాలను ఆపివేయి ప్రభువా అని చెప్పేసి. అంతేకాకుండా హిజ్కియా రాజు ప్రార్థన చేశాడు, దేవా నాకు ఆయుష్ను ప్రసాదించు అని చెప్పేసి, యుద్ధంలో విజయాన్ని అనుగ్రహించు అని చెప్పేసి. ఈ విధంగా భక్తులు ఏమని ప్రార్థన చేశారో 221 సార్లు దేవుడు ప్రస్తావించినట్టుగా మనకు బైబిల్ గ్రంథంలో కనిపిస్తూ ఉంటుంది. మనం జాగ్రత్తగా ఒక విషయాన్ని ఇక్కడ ఆలోచన చేసినట్లయితే యేసుక్రీస్తు ప్రభువారు చేసినటువంటి కార్యములనే దేవుడు అన్నింటినీ రాయించినప్పుడు, ఎందుకంటే భూలోకమంత పెద్దదైనా సరిపోదు కాబట్టి కొన్నింటిని మాత్రమే దేవుడు రాయించాడు. అలాంటప్పుడు ప్రార్థన అనే అంశం గురించే 1260 సార్లు దేవుడు ప్రస్తావించాడు అంటే మనం గుర్తించాల్సినటువంటి విషయం ఏంటిది అంటే, దేవుడు మన అందరినీ ప్రార్థనా పరులుగా ఉండాలని కోరుకుంటూ ఉన్నాడు. మనందరం ప్రార్థించేవారుగా ఉండాలి అని చెప్పేసి దేవాది దేవుడు ఆశపడుతూ ఉన్నట్టుగా మనకు అర్థమవుతూ ఉన్నది. మరి రోజున మన జీవితాలను గనక మనం పరీక్షించుకున్నట్లయితే మనలో ఎంతమందిమి ప్రార్థించే వారంగా ఉంటూ ఉన్నాం. ఒకానొక సందర్భంలో ఓ సేవకుల మీటింగ్లో నేను వాక్యం చెబుతూ ఉన్నాను ప్రార్థన అనే అంశం గురించి. మీటింగ్ అంతా అయిపోయిన తర్వాత కొంతమంది నా దగ్గరకు వచ్చి మాట్లాడినటువంటి మాట ఏంటిది అంటే, వారంట వారి జీవితంలో అనుదిన ప్రార్థనలో కొంత సమయమే గడుపుతూ ఉన్నారంట. వాళ్ళే ఒప్పుకున్నటువంటి విషయం ఏంటిది అంటే, మేము దేవునితో సరి అయిన ప్రార్థనా జీవితాన్ని కలిగి జీవించడం లేదు అని ఒప్పుకున్నారు. ఈ రోజున అనేకుల జీవితాలను మనం గమనించినట్లయితే అందులో ఒకవేళ నీవు ఉంటే కూడా నిన్ను నువ్వు పరీక్షించుకోవాల్సినటువంటి విషయం ఏంటిది అంటే, నువ్వెంత మట్టుకు దేవునితో సహవాసం చేయగలుగుతూ ఉన్నావు, నీవెంత మట్టుకు దేవునికి ప్రార్థించగలుగుతూ ఉన్నావు, ఎంత సమయం ప్రార్థిస్తూ ఉన్నాం మనం మన జీవితంలో. ఒకసారి మన జీవితాల్ని మనం పరీక్షించుకోవాలా. మనం ప్రతిరోజు దేవునికి ఎంత సమయాన్ని కేటాయించుకుంటూ ఉన్నాం? ఎందుకంటే దేవుడు మన నుండి కోరుకుంటున్నది ఏంటిది అంటే మనందరం ప్రార్థించే వారంగా ఉండాలి అని చెప్పేసి. చూడండి, అందుకే 1260 సార్లు ప్రార్థన గురించి దేవుడు తెలియపరిచాడు. 221 సార్లు భక్తులేమని ప్రార్థన చేశారో దేవుడు స్పష్టంగా రాయించినాడు. ఈ రోజున మనం ధ్యానించబోతున్నటువంటి అంశం ఏంటిది అంటే, బైబిల్ గ్రంథంలో భక్తులు ప్రార్థన చేసినప్పుడు దేవుడు 4 రకాలుగా జవాబిచ్చినట్టుగా మనకు కనిపిస్తూ ఉంటుంది. ఈ రోజున మనం కూడా ప్రార్థిస్తూ ఉన్నట్లయితే మనకు కూడా దేవుడు ఈ 4 రకాలలో ఏదో ఒక రకమైనటువంటి జవాబుని అందించడానికి అవకాశం ఉన్నది. ఈ 4 రకాలలో మనం ఏ విధమైనటువంటి జవాబును దేవుని దగ్గర నుండి పొందుకుంటూ ఉన్నాం? ఒకసారి మన జీవితాలను వాక్యము ద్వారా తెలుసుకుందాం. చూడండి ప్రియులారా, మొదటి రకమైనటువంటి విశ్వాసులు ప్రార్థన చేస్తూ ఉన్నప్పుడు దేవుడు వారికి ఏ విధంగా జవాబునిస్తూ ఉన్నాడు అని చెప్పేసి మనము బైబిల్ గ్రంథంలో నుండి ఆలోచన చేసినట్లయితే, ద్వితీయోపదేశ కాండము 1వ అధ్యాయము 45వ వచనంలో రాయబడి ఉన్నది, తరువాత మీరు తిరిగి వచ్చి యెహోవా సన్నిధిని ఏడువగా యెహోవా మీ మొరను లక్ష్య పెట్టలేదు, మీ మాట వినలేదు అని రాయబడి ఉన్నది. మోషే ప్రవక్త ఇజ్రాయేలీలను ఉద్దేశించి మాట్లాడుతున్నటువంటి మాటలు ఇక్కడ మనకు కనిపిస్తూ ఉన్నాయి. దేవుడు ఇజ్రాయేలీలు ప్రార్థించినప్పుడంట ఇజ్రాయేలీల ప్రార్థనను దేవుడు లక్ష్య పెట్టలేదంట, అంటే పట్టించుకోలేదంట. రెండోదిగా ఇజ్రాయేలీల మాటను దేవుడు వినలేదంట, వారి ప్రార్థనను దేవుడు వినలేదు అని చెప్పేసి ఇక్కడ స్పష్టంగా దేవుడు తెలియపరుస్తూ ఉన్నాడు. అంటే మొదటి రకమైనటువంటి విశ్వాసులు ప్రార్థన చేస్తూ ఉన్నప్పుడు దేవుడు వారికి జవాబునిస్తాడా అంటే జవాబు పొందుకోలేకపోతూ ఉన్నారంట. చాలా సమయం ప్రార్థన చేస్తూ ఉన్నారు, చాలా రోజుల నుండి ప్రార్థన చేస్తూ ఉన్నారు, కానీ జవాబు పొందుకోవడం లేదు. కారణం ఏంటిది అని మనం ఆలోచన చేసినట్లయితే, ఇక్కడ ఇజ్రాయేలీల ప్రార్థనను దేవుడు ఆలకించకపోవడానికి, లక్ష్య పెట్టకపోవడానికి, వారి మాటను దేవుడు వినకుండా ఉండడానికి కారణాలను దేవుడు తెలియపరుస్తూ ఉన్నాడు. అందులో ప్రాముఖ్యమైన ఒక విషయాన్ని మనం ఇక్కడ ధ్యానించినట్లయితే 33వ వచనంలో రాయబడి ఉన్నది, రాత్రి అగ్నిలోను పగలు మేఘములోను మీకు ముందర నడిచిన మీ దేవుడైన యెహోవా యందు మీరు విశ్వాసముంచలేదు అని రాయబడి ఉన్నది.
దేవుడు రాత్రి అగ్నిస్తంభములోను పగలు మేఘస్తంభములోను వారి ముందర నడుస్తూ వారి శత్రువుల మీద విజయాన్ని అనుగ్రహిస్తూ, ఆకలవుతున్నది అంటే మన్నాను కురిపిస్తూ, మాంసం కావాలి అంటే పురేడులను రప్పిస్తూ, ఎర్ర సముద్రంలోను దేవుడు వారికి మార్గాన్ని సిద్ధపరిచి, చూడండి, అనేక రకాలుగా వారిని కాపాడుతూ ఎలాంటి హాని ఎలాంటి ప్రమాదము వారికి జరగకుండా దేవుడు వారిని సంరక్షిస్తూ వారిని పోషిస్తూ వారిని అంతగా పట్టించుకొని వారి ముందర నడుస్తూ ప్రజలను నడిపిస్తూ ఉంటే, ఆ నడిపించిన దేవుణ్ణి, విజయాలనిచ్చినటువంటి దేవుణ్ణి, ఆ యొక్క బానిస బ్రతుకుల నుండి స్వతంత్రాన్ని అనుగ్రహించినటువంటి దేవుణ్ణి, అనేక రకాలుగా వారిని కాపాడుకుంటున్నటువంటి దేవుని మీదనంట ఇజ్రాయేలీయులు విశ్వాసం ఉంచలేదంట. మొదటి పాపం. రెండో పాపం ఆ క్రింది వచనాల్లో మనకు కనిపిస్తూ ఉంటది. వారు దేవుని మాట కూడా వినలేదంట. దేవుడు వెళ్ళమని చెప్పినప్పుడేమో వెళ్ళకుండా ఆగిపోయారు, వెళ్ళకూడదు అని చెప్పినప్పుడేమో వెళ్ళే ప్రయత్నం చేసినప్పుడు అమోరీయులు వారి యొద్దకు వచ్చి వారిని తరిమి వారిని హతము చేసినప్పుడు, అప్పుడు మళ్ళీ తిరిగి వచ్చి దేవుని సన్నిధిలో ఏడుస్తూ ప్రార్థన చేసినప్పుడు వారి ప్రార్థనను దేవుడు లక్ష్య పెట్టలేదంట, వారి మాట దేవుడు వినలేదంట. అంటే వారి అపనమ్మకాన్ని బట్టి, వారి అవిధేయతను బట్టి వారి ప్రార్థనను దేవుడు వినకుండా ఉన్నాడు. ఇజ్రాయేలు చేసినటువంటి 11 పాపములను నేను ఇదివరకే వివరించడం జరిగినది. ఆ వాక్యాన్ని మీరు ఎవరైనా చూసి ఉండకపోతే డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తూ ఉన్నాను. ఇజ్రాయెల్ ప్రజలు కనాను దేశంలోనికి ఎందుకు ప్రవేశించకుండా ఉన్నారో ఆ వాక్యంలో స్పష్టంగా వివరించడం జరిగినది. ఆ వాక్యాన్ని కూడా చూసి మన జీవితాలని మనం భద్రపరుచుకుందాం దేవునికి అనుకూలంగా, వాక్యానుసారంగా. చూడండి ప్రియులారా, ఇక్కడైతే మనం జాగ్రత్తగా గమనించినట్లయితే ఇజ్రాయేలీయుల అవిశ్వాసమును బట్టి, ఇజ్రాయేలీయుల అవిధేయతను బట్టి వారి ప్రార్థన దేవుడు వినకుండా ఉన్నాడంట, వారి మాటను దేవుడు వినకుండా ఉన్నాడంట. అంటే ఈ రోజున అనేకులు ప్రార్థన చేస్తూ ఉన్నారు. కొంతమంది అయితే విశ్వాసము లేకుండా ప్రార్థించేవారు కూడా ఉన్నారు. మరికొంతమంది అయితే దేవుని మాటలకు లోబడకుండా ప్రార్థించేవారు ఉన్నారు. ఒక సిస్టర్ ఒక సందర్భంలో నా దగ్గరకు వచ్చి చెప్పినటువంటి మాట ఏంటిది అంటే, 15 సంవత్సరాల నుండి ప్రార్థిస్తూ ఉన్నదంట తన భర్త మారాలి అని చెప్పేసి, మారలేదంట. అస్టర సమస్య చెప్పిన తర్వాత ప్రార్థన చేసి, అమ్మా నా సొంత ప్రార్థనలో కూడా నేను పెడతానని చెప్పిన తర్వాత అస్టర్ వెళ్ళిపోయిన తర్వాత పాస్టర్ గారిని అడిగినాను, అక్కడ ఉన్నటువంటి పాస్టర్ గారిని, అయ్యా ఈమె రెగ్యులర్గా చర్చికి వస్తుందా అంటే నెలలో ఒక వారం వస్తే ఎక్కువ అంట. ఇప్పుడు మారాల్సింది ఎవరు? వాళ్ళ భర్త లేకపోతే సిస్టరా? దేవుని గురించి తెలుసుకున్నా, దేవుని పద్ధతి ఏంటిదో తెలుసుకున్నా, దేవుని మందిరానికి రాలేకపోతున్నటువంటి ఆ సిస్టర్ మొదట మారాలా. కానీ ఆమె చెబుతున్నటువంటి మాట ఏంటిదంటే, నా భర్త మారాలని ప్రార్థన చేస్తూ ఉన్నది. ఆమె దేవునికి లోబడకుండా, ఆమె దేవుని మీద విశ్వాసం ఉంచకుండా 15 సంవత్సరాల నుండి ప్రార్థన చేస్తూ ఉంటే ఆ ప్రార్థనను దేవుడు ఆలకించి జవాబునిస్తూ ఉన్నాడా అంటే ఇవ్వలే. ఇక్కడ ఇజ్రాయేలీల పరిస్థితి కూడా అదే విధంగా మనకు కనిపిస్తూ ఉన్నది. వారు కన్నీటితో ప్రార్థించిన వారు ఏడుస్తూ ఉన్నారంట. అయితే దేవుడు వారి ప్రార్థనను లక్ష్య పెట్టలేదు, వారి మాటను కూడా దేవుడు వినలేదంట. చూడండి ప్రియులారా, ఈ రోజున మన జీవితం ఏ విధంగా ఉన్నది? మనం చేస్తున్నటువంటి ప్రార్థనకు మనం జవాబులను పొందుకుంటూ ఉన్నామా? మనం చేస్తున్నటువంటి ప్రార్థనలకు మనం దేవుని దగ్గర నుండి సహాయాన్ని పొందుకునే వారంగా ఉన్నామా? లేదంటే ఎన్ని రోజులు గడిచినా, ఎన్ని సంవత్సరాలు గడిచినా మనం చేస్తున్నటువంటి ప్రార్థన అంతా కూడా వ్యర్థమైపోతూ ఉన్నదా? మన ప్రార్థనకు దేవుడు జవాబు ఇవ్వలేని స్థితిలో మనం ఉన్నామా? పొరపాటు ఎక్కడుంది అంటే దేవుని దగ్గర కాదు. దేవుడు స్పష్టంగా చెప్పినాడు, నాకు మొరపెట్టుము, నేను నీకు ఉత్తరం ఇస్తా అని చెప్పేసి. ఏ విధంగా ఉండి ప్రార్థించాలో కూడా దేవుడు తెలియపరిచినాడు. దేవుని చిత్తానికి మనం లోబడుతూ దేవునికి ఇష్టమైనవి మనం అడిగినట్లయితే, విశ్వాసంతో మనం ప్రార్థించినట్లయితే, దేవునికి అనుకూలంగా ఉండి మనం ప్రార్థించినట్లయితే, దేవునికి లోబడి మనం ప్రార్థిస్తూ ఉన్నట్లయితే దేవుడు తప్పకుండా ఖచ్చితంగా జవాబునివ్వడానికి సిద్ధంగా ఉన్నాడు. కానీ చాలామంది దేవునికి విలువివ్వరు, దేవుని మాటలకు విలువివ్వరు, దేవుని చిత్తానికి విలువివ్వరు, దేవుని పద్ధతులకు విలువివ్వకుండా సంవత్సరాలు సంవత్సరాలుగా ప్రార్థిస్తూ ఉంటారు, కానీ జవాబు పొందుకోలేకపోతూ ఉంటారు. మరి రోజున మన పరిస్థితి ఏ విధంగా ఉన్నది? బైబిల్ గ్రంథంలో ఇజ్రాయేలీలు మాత్రమే కాదండి, హెబ్రీయులకు రాసినటువంటి పత్రికలో కూడా ఒక వ్యక్తి ప్రార్థన చేసినప్పుడు దేవుడు జవాబిచ్చినట్టుగా రాయబడి ఉందా అంటే ఆయన ప్రార్థనకు కూడా దేవుడు జవాబు ఇయ్యలేదంట. హెబ్రీయులకు రాసినటువంటి పత్రిక 12వ అధ్యాయం 16, 17 వచనాలను మనం ధ్యానించినట్లయితే ఇక్కడ రాయబడి ఉన్నది, ఒక పూట కూటి కొరకు తన జ్యేష్ఠత్వపు హక్కును అమ్మివేసిన ఏశావు వంటి భ్రష్టుడైనను వ్యభిచారి అయినను ఉండునేమో అనియు జాగ్రత్తగా చూచుకొనుడి. ఏశావు ఆ తర్వాత ఆశీర్వాదము పొందగోరి కన్నీళ్లు విడుచుచు దానికోసరము శ్రద్ధతో వెదికినను మారు మనసు పొందని అవకాశము దొరకక విసర్జింపబడనని మీరెరుగుదురు అని రాయబడి ఉన్నది. ఇక్కడ మనం ధ్యానించినట్లయితే ఏశావు భక్తుడు కూడా ఒక పూట భోజనం కొరకు దేవుడిచ్చినటువంటి జ్యేష్ఠత్వాన్ని అమ్మివేసుకున్న తర్వాత, ఆశీర్వాదాలన్నింటినీ పోగొట్టుకున్న తర్వాత, దేవుడు ఆయనకు దూరమయ్యిండు అని తెలుసుకున్న తర్వాత ఏశావు భక్తుడు చేస్తున్నటువంటి పని ఏంటిదంటే కన్నీటితో దేవుణ్ణి వెతికినాడంట. అంటే కన్నీటి ప్రార్థన చేసినాడు. రెండోదిగా శ్రద్ధతో వెతికినాడంట. బైబిల్ గ్రంథంలో భక్తులు కన్నీటి ప్రార్థన చేసినప్పుడు దేవుడు త్వరగా జవాబునిచ్చినట్టుగా మనకు కనిపిస్తూ ఉంటుంది. ఉదాహరణకి హిజ్కియా రాజు కన్నీటి ప్రార్థన చేస్తే దేవుడు యెషయా ప్రవక్తను మళ్ళీ పంపించి నీవు కన్నీళ్లు విడుచుట నేను చూచితిని అని మాట్లాడి 15 సంవత్సరాల ఆయుష్ను దేవుడు పొడిగించినాడు. చూడండి, వెంటనే జవాబు వచ్చినట్టుగా మనకు కనిపిస్తూ ఉంటుంది. ఇజ్రాయేలీలు కూడా ఐగుప్తు దేశంలో బానిసలుగా ఉంటూ ఉన్నప్పుడు దుఃఖముతో ప్రభువుకి మొరపెట్టినప్పుడు దేవుడు మోషే ప్రవక్తతో తెలియపరుస్తూ ఉంటాడు, వారి దుఃఖములు నాకు తెలిసే ఉన్నవి అని చెప్పేసి వారి దుఃఖాన్ని చూసినటువంటి దేవుడు ఆయనే స్వయముగా దిగి వచ్చిందంట వారిని విడిపించడానికి, వారి ముందుండి నడిపించడానికి, వారికి కనాను దేశాన్ని అనుగ్రహించడానికి, వారి ముందుండి నడిపించడానికి దేవుడే దిగి వచ్చినాడంట. కానీ ఇక్కడ ఏశావు భక్తుడు కన్నీటి ప్రార్థన చేసినప్పటికీ జవాబు వచ్చిందా అంటే విసర్జింపబడ్డాడంట. కారణం ఏంటిది అంటే దేవుడు అనుకూలంగా ఉన్నప్పుడు, లేదా దేవుడు ఆయనను పట్టించుకుంటూ ఉన్నప్పుడు, దేవుడు ఆయనకు జ్యేష్ఠత్వపు హక్కును ఇచ్చినప్పుడు, దేవుడు ఏశావును ఆశీర్వదించాలి అనుకున్నప్పుడు ఏశావు దేవుని గురించి పట్టించుకోలే, ఏశావు దేవునికి విలువియ్యలే, ఏశావు దేవుడిచ్చినటువంటి హక్కుకు కూడా విలువియ్యలే, దేవుని ఆశీర్వాదాలకు విలువియ్యలే. ఆయన ఇష్టానుసారంగా బ్రతికినాడు. దేవుడు దూరమైన తర్వాత వెతుకుతూ ఉన్నాడంట. బైబిల్ గ్రంథంలో యెషయా గ్రంథంలో రాయబడ్డటువంటి మాట ఏంటిది అంటే, యెహోవా మీకు దొరుకు కాలమునందు ఆయనను వెతకాలంట. నీ ఇష్టం వచ్చినప్పుడు వెతుకుతా అంటే, నీకు నచ్చినప్పుడు వెతుకుతా అంటే, దేవుడు దూరమైపోయిన తర్వాత వెతుకుతా అంటే కుదరదు. దేవుడు మనకు దగ్గరగా ఉన్నప్పుడే, దేవుడు మనకు అవకాశం ఇస్తూ ఉన్నప్పుడే ఆయనను హత్తుకునే వారంగా ఉండాల. చాలా మంది చేసేటువంటి పొరపాటు ఏంటిది అంటే, దేవుడు మనకు అనుకూలంగా ఉన్నప్పుడేమో దేవుణ్ణి పట్టించుకోం, దేవుడు మనకు దగ్గరగా ఉన్నప్పుడేమో ఆయనకు విలువివ్వం. దేవుడు దూరం అయిపోయిన తర్వాత, నష్టాల్లో కూరుకుపోయిన తర్వాత అప్పుడు ప్రార్థన చేస్తుంటారు, అప్పుడు ఉపవాసాలు ఉంటూ ఉంటారు, అప్పుడు కన్నీరు గారుస్తూ ఉంటారు, అప్పుడు శ్రద్ధను కనుపరుస్తూ ఉంటారు. ఏశావులాగా. ఏశావుకు దేవుడు అవకాశం ఇచ్చిండా అంటే ఇయ్యలేదంట. ఆయన ప్రార్థనకు విలువివ్వలేదు, ఆయన కన్నీటికి విలువివ్వలేదు, ఆయన శ్రద్ధను కూడా దేవుడు పట్టించుకోలే. దేవుడు ఆయనని విసర్జించినాడంట. మరి రోజున మన పరిస్థితి ఏ విధంగా ఉన్నది? మనం చేస్తున్నటువంటి ప్రార్థనకు జవాబు వస్తూ ఉన్నదా? జవాబు రావడం లేదా? మొదటి రకమైనటువంటి విశ్వాసులు ఇంకెంతో మంది మనకు బైబిల్ గ్రంథంలో కనిపిస్తూ ఉంటారు. వారందరూ ప్రార్థన చేశారు కానీ జవాబు ఇయ్యలే దేవుడు, పట్టించుకోలే వాళ్ళ ప్రార్థనని దేవుడు. మరి రోజున నీ పరిస్థితి ఏ విధంగా ఉన్నది? నీవు చేస్తున్నటువంటి ప్రార్థనను దేవుడు పట్టించుకొని నీ ప్రార్థనకు దేవుడు జవాబిస్తూ ఉన్నాడా?
జవాబు పొందుకునే ప్రార్థన చేస్తూ ఉన్నామా? జవాబు పొందుకోలేని ప్రార్థన చేస్తూ ఉన్నామా? ఒకసారి మన జీవితాల్ని మనం పరీక్షించుకుందాం. రెండో రకమైనటువంటి విశ్వాసులు ప్రార్థన చేసినప్పుడు దేవుడు వారికి ఇచ్చినటువంటి జవాబు ఏ విధంగా ఉన్నది అంటే, ఎజ్రా గ్రంథము 9వ అధ్యాయము 8వ వచనాన్ని మనం ధ్యానించినట్లయితే ఇక్కడ రాయబడి ఉన్నది, అయితే ఇప్పుడు మా దేవుడు మా నేత్రములకు వెలుగిచ్చి మా దాస్యములో మమ్మను కొంచెము తెప్పరిల్ల చేయునట్లుగాను మాలో ఒక శేషము ఉండనిచ్చున్నట్లుగాను తన పరిశుద్ధ స్థలమందు మమ్మును స్థిరపరచునట్లుగాను మా దేవుడైన యెహోవా కొంత మట్టుకు మా ఎడల దయ చూపి ఉన్నాడు అని రాయబడి ఉన్నది. ఇక్కడ మనం ధ్యానించినట్లయితే యాజకుడైనటువంటి ఎజ్రా నాయకత్వంలో, గవర్నర్గా ఉన్నటువంటి నెహెమ్యా భక్తుని నాయకత్వంలో ఇజ్రాయేలీయులందరూ ప్రార్థన చేసినారంట. దేవా, ఈ బానిస సంకెళ్లను తెంపి మాకు విడుదలను అనుగ్రహించు, అయ్యా నీ యొక్క యెరూషలేం పట్టణానికి మమ్మల్ని నడిపించు, మా దేశానికి మమ్మల్ని నడిపించు ప్రభువా అని చెప్పేసి ఇజ్రాయేలీయులందరూ ప్రార్థన చేసినప్పుడు దేవుడు అందరినీ నడిపించాడా అంటే అక్కడ రాయబడి ఉన్నది, కొందరినే నడిపించినాడంట, కొంతమందికే దేవుడు సహాయం చేసినాడంట. అంటే ఎగ్జాంపుల్గా మనం ఆలోచన చేసినట్లయితే 100 మందిని నడిపించు ప్రభువా అంటే ఒక 20-25 మందిని దేవుడు నడిపించినాడంట, సగం మందిని కూడా కాదు. అంటే కొంచెము సహాయం పొందుకున్నారు, అన్నీ పొందుకోలే, అడిగినవన్నీ పొందుకోలే, కొంచెమే పొందుకున్నారంట. 100 మార్కులు ఇవ్వు ప్రభువా అంటే 25 మార్కులు ఇచ్చినాడంట. చూడండి, రెండో రకమైనటువంటి జవాబు. మనం కూడా అనేక అంశాలు పెట్టి ప్రార్థిస్తూ ఉంటాం, అనేక సమస్యలను దేవుని సన్నిధిలో పెడుతూ ఉంటాం సహాయం కొరకు. మరి అన్నింటి మీద విజయాన్ని పొందుకుంటూ ఉన్నామా, లేదంటే కొన్నింటినే పొందుకుంటూ ఉన్నామా? ఒకసారి మన జీవితాల్ని మనం పరీక్షించుకోవాలండి. రెండో రకమైనటువంటి విశ్వాసులకి దేవుడు కొంచెమే సహాయం చేస్తూ ఉన్నాడంట బైబిల్ గ్రంథంలో. ఈ రోజున కొందరి జీవితాలలో కూడా. మూడో రకమైనటువంటి విశ్వాసులు ప్రార్థన చేసినప్పుడు వారు పొందుకున్నది ఎంత అంటే, వీరు ఎక్కువ మంది మనకు బైబిల్ గ్రంథంలో కనిపిస్తూ ఉంటారు. ఉదాహరణకి క్రొత్త నిబంధనలో మనం గమనించినట్లయితే కుంటి వాళ్ళు వచ్చి ప్రభువుని అడిగినారు, దేవా మాకు లేచి నడిచే సామర్థ్యాన్ని, ఆ శక్తినివ్వండి ప్రభువా అంటే దేవుడు వారి ప్రార్థన ఆలకించి వారు నడిచే విధంగా సహాయం చేసినాడు. కొంతమంది గ్రుడ్డి వాళ్ళు వచ్చి ప్రభువుని అడిగినారు, దేవా మాకు చూపును ప్రసాదించు ప్రభువా అంటే వారు చూసే విధంగా దేవుడు సహాయాన్ని చేసినాడు. మరి కొంతమంది కుష్టి రోగులు వచ్చి దేవా మమ్మల్ని శుద్ధులనుగా చేయండి ప్రభువా అంటే దేవుడు వారి వ్యాధి నుండి శుద్ధులనుగా చేసినట్టుగా మనకు కనిపిస్తూ ఉంటది. అంటే అడిగినంత మట్టుకు సహాయం పొందుకున్నారు. దేవా మమ్మల్ని రక్షించండి అంటే రక్షించినాడు. దేవా ఈ వ్యాధుల నుండి మమ్మల్ని విడిపించండి ప్రభువా అంటే విడిపించినాడు. ఈ దయ్యాల నుండి మమ్మల్ని విడిపించు ప్రభువా అంటే విడిపించినాడు.
రకరకాల మనుషులు రకరకాల ప్రార్థనలు చేసినప్పుడు వారు అడిగినంత మట్టుకు ఇచ్చినట్టుగా మనకు కనిపిస్తూ ఉంటుంది. ఇది మూడో రకమైనటువంటి జవాబు. ఈ రోజున మనం అడిగినంత మట్టుకు పొందుకుంటూ ఉన్నట్లయితే మనం మూడో గుంపులో ఉన్నట్టు. చూడండి ప్రియులారా, మొదటి గుంపేమో ప్రార్థన చేస్తూ ఉంటారు, కానీ అసలు జవాబే రాదు, ఒక్కదానికి కూడా రాదు. కొన్నిసార్లు పొరపాటున జవాబు వచ్చినా ఎవరిస్తూ ఉన్నట్టు అంటే సాతానుడు ఇస్తూ ఉన్నట్టు. ఎందుకోసం ఈ మాట చెబుతున్నా అంటే కొంతమంది ప్రార్థనలు కూడా అట్లే ఉంటాయి. నాకు తెలిసినటువంటి ఒక బ్రదర్ ఉండే, తిరుమలేష్ అని చెప్పేసి. ఆ బ్రదర్ అంట బాహుబలి సినిమా రిలీజ్ అయినప్పుడు హైమాక్స్ థియేటర్కి వెళ్ళి ప్రార్థన చేసిండంట. లైన్ పెద్దగా ఉండేసరికి, దేవా నాకు టికెట్ దొరకాలా అని చెప్పేసి బ్లాక్లో టికెట్ దొరికిందంట. ఆయన ఇంట్లో మీటింగ్ పెట్టుకున్నాడు. ఆయన మన చర్చికి రాడు, వేరే చర్చికి వెళ్తూ ఉన్నాడు. ఆయన వాళ్ళ ఇంట్లో మీటింగ్ పెట్టుకున్నప్పుడు నాకు చెబుతూ ఉన్నాడు, ఏమని చెబుతూ ఉన్నాడు అంటే, అన్నా నేను దేవునికి ప్రార్థన చేస్తే నాకు దేవుడు తొందరగా జవాబు ఇచ్చినాడు. ఏం జవాబు ఇచ్చిండు బ్రదర్ అని చెప్పేసి ఆసక్తితో అడిగిన నేను. ఆసక్తితో అడిగితే ఆయన చెప్పినటువంటి జవాబు ఇది, నాకు టికెట్ కావాలంటే దేవుడు టికెట్ ఇప్పించినాడు, దేవుడే నా ఇప్పించింది, సాతానుడు సహాయం చేస్తున్నాడు. చూడండి, చాలామంది ఈ రోజున ప్రార్థన చేస్తూ ఉన్నారు, కానీ దేవుని దగ్గర నుండి జవాబును పొందుకోలేకపోతూ ఉన్నారు. మొదటి రకమైనటువంటి విశ్వాసులు. రెండో రకమైనటువంటి విశ్వాసులు, దేవా మాకిన్ని సహాయములు చేయండి ప్రభు అని చెప్పేసి దేవుని సన్నిధిలో అనేక సమస్యల్ని పెడుతూ ఉన్నారు, కానీ కొన్నింటికి మాత్రమే జవాబును పొందుకుంటూ ఉన్నారు. మూడో రకమైనటువంటి విశ్వాసులు, వారు అడిగినంత మట్టుకు పొందుకుంటూ ఉన్నారు. అయితే దేవునికి ఉన్నటువంటి ఆశ ఏమిటి అంటే, మనము అడిగినంత మట్టుకే దేవుడు ఇవ్వాలని ఆశపడట్లేడండి. దేవుడు ఇవ్వాలనుకుంటున్నది ఎంత అంటే, ఎఫెసీయులకు రాసినటువంటి పత్రిక 3వ అధ్యాయము 20, 21 వచనాల్ని మనం ధ్యానించినట్లయితే అక్కడ రాయబడి ఉన్నది, మనలో కార్యసాధకమైన తన శక్తి చొప్పున మనము అడుగు వాటన్నిటికంటేను ఊహించు వాటన్నిటికంటేను అత్యధికముగా చేయ శక్తిగల దేవునికి క్రీస్తు యేసు మూలముగా సంఘములో తరతరములు సదాకాలము మహిమ కలుగునుగాక. ఆమేన్ అని రాయబడున్నది. ఇక్కడ ప్రభు మాట్లాడుతూ ఉన్నాడు, మనం అడిగే వాటికంటే, మనము ఊహించే వాటికంటే ఇంకా ఎక్కువ ఇవ్వాలనుకుంటున్నాడంట దేవుడు. కొంచెం ఇవ్వాలనుకోవట్లేడు దేవుడు, అడిగినంతనే ఇవ్వాలనుకోవట్లేడు దేవుడు. దేవునికి ఆశ ఉన్నది మనం అడిగిన వాటికంటే, మనం ఊహించిన వాటికంటే ఎక్కువ ఇవ్వాలని. భక్తుల జీవితాలలో మనకు అదే కనిపిస్తూ ఉంటుంది. ఉదాహరణకి మనందరికీ తెలిసినటువంటి వ్యక్తి అబ్రహాము భక్తుడు.
అబ్రహాముకున్నటువంటి ఆశ ఏమిటి అంటే, దేవా నాకు ఒక కుమారుణ్ణి ప్రభువా, నాకు సంతానం ఇయ్యి ప్రభువా అని చెప్పేసి ఆశపడ్డాడు. ఎందుకంటే ఆయన దగ్గర అన్నీ ఉన్నాయి కానీ లేనిది ఏమిటి అంటే సంతానమే. దేవా నాకు ఒక కుమారుణ్ణి అనుగ్రహించు, నా ఇంటికి ఒక యజమానుణ్ణి అనుగ్రహించు. ఎందుకోసం అంటే నా ఇంట్లో ఉన్నటువంటి పెద్ద దాసుడే నా ఇంటికి అధికారి అవుతాడని చెప్పేసి ఆయన ఆలోచనకు వచ్చేసినాడు. నా కుమారుడు లేకుండా నేను చనిపోతున్నాను కదా, దేవుడు నాకేమిస్తే ఏం లాభం అని చెప్పేసి నిరాశలోనికి వెళ్ళిపోయి దేవునితో మాట్లాడినటువంటి మాటలు మనకు బైబిల్ గ్రంథంలో మనకు కనిపిస్తూ ఉంటాయి. చూడండి, అలాంటి పరిస్థితుల్లో ఉన్నటువంటి అబ్రహాముకు దేవుడు అడిగినంత మట్టుకే ఇవ్వలే. కుమారునితో పాటు దేవుడు ఏమిచ్చాడంటే ఆది కాండము 24వ అధ్యాయము మొదటి వచనంలో రాయబడి ఉంటుంది, అబ్రహాము బహుకాలము గడిచిన వృద్ధుడై ఉండెను, అన్ని విషయములలోనూ యెహోవా అబ్రహామును ఆశీర్వదించెను అని రాయబడి ఉంటుంది. అన్ని విషయాలలో, ఆరోగ్య విషయంలో కావచ్చు, పేరు విషయంలో కావచ్చు, ఐశ్వర్యం విషయంలో కావచ్చు, ఒక మనిషికి ఏమేమి అవసరం ఉన్నాయో వాటన్నిటి విషయంలో దేవుడు అబ్రహామును ఆశీర్వదించినాడంట. అన్నీ అడిగినాడు అబ్రహాం అంటే అడగలే, దేవా నాకు సంతానం ఈ ప్రభువా అని చెప్పేసి అడిగినాడు. చూడండి, అలాంటి స్థితిలో అబ్రహాముకు కుమారుణ్ణి అనుగ్రహించడంతో పాటు అన్నింటినీ దేవుడు అనుగ్రహించినాడంట అడగకుండానే. బైబిల్ గ్రంథంలో మనందరికీ తెలిసినటువంటి మరొక వ్యక్తి కూడా కనిపిస్తూ ఉంటాడు. ఆ వ్యక్తి గురించి మనం బైబిల్ గ్రంథంలో ధ్యానించినట్లయితే రాజులు మొదటి గ్రంథము 3వ అధ్యాయంలో మనకు కనిపిస్తూ ఉంటుంది. సొలొమోన్ భక్తుడు, దేవుడే సొలొమోనుకు ప్రత్యక్షమై మాట్లాడుతూ ఉంటాడు. నిన్నేకేమివ్వాలని ఆశపడుతూ ఉన్నావని అడిగినాడు. అదే మాట దేవుడు మనల్ని అడిగితే మనం అడిగే ఆశలు లేదా మనం అడిగే కోరికలు ఏ విధంగా ఉంటాయంటే, దేవా నాకు బ్యాంక్ బ్యాలెన్స్ ఇచ్చేసే ప్రభువా, దేవా నాకు మరణము లేని జీవితాన్ని ఇచ్చే ప్రభువా, దేవా నాకు ఇన్ని పొలాలను ఇచ్చే ప్రభువా అని చెప్పేసి లోక సంబంధమైనటువంటి విషయాలు ఎన్నింటినో అడగడానికి అవకాశం ఉంటుంది. సొలొమోను అలాంటివేవీ అడగలే. మనందరికీ తెలుసు, న్యాయాన్ని తెలుసుకోవడానికి కావలసిన జ్ఞానాన్ని ఇయ్యమని అడిగినాడు. చూడండి ఎంత విధేయతతో అడిగినాడో. దేవుడే ప్రత్యక్షమై అడుగుతూ ఉన్నప్పుడు నాకు ఇది కావాలా, నాకు అది కావాలా, నా శత్రువుల ప్రాణం కావాలా, నాకు ఐశ్వర్యం కావాలా, నాకు మంచి పేరు కావాలా, నాకు ఘనత కావాలా, లేదంటే నా సింహాసనం ఎప్పటికీ స్థిరంగా నాకు ఉండాలా, నా సంతానానికి ఉండాలా అని చెప్పేసి లోక సంబంధమైన విషయాలు ఏవి అడగలే.
దేవుడు మెచ్చే విధంగా, దేవునికి నచ్చే విధంగా, దేవునికి అనుకూలంగా దేవా నాకు జ్ఞానం ఇయ్యి ప్రభువా అని అడిగినాడు. అప్పుడు దేవుడు మాట్లాడినటువంటి మాట ఏంటిది అంటే, మనం 5వ వచనం నుండి 14వ వచనం వరకు ధ్యానించినట్లయితే అక్కడ ఈ మాటలన్నీ కనిపిస్తూ ఉంటాయి. చూడండి, అప్పుడు దేవుడు చెప్పినటువంటి మాటలు మనకు 11వ వచనం నుండి కనిపిస్తూ ఉంటాయి. దేవుడు అతనికి ఇలాగు సెలవిచ్చెను, దీర్ఘాయువునైనను ఐశ్వర్యమునైనను నీ శత్రువుల ప్రాణమునైనను అడగక న్యాయములను గ్రహించుటకు వివేకము అనుగ్రహించుమని నీవు అడిగితివి. నీవు ఇలాగున అడిగినందున నీ మనవి ఆలకించుచున్నాను, బుద్ధి వివేకములు గల హృదయము నీకిచ్చుచున్నాను. పూర్వీకులలో నీ వంటివాడు ఒక్కడును లేడు, ఇక మీదట నీ వంటివాడు ఒక్కడును ఉండడు. మరియు నీవు ఐశ్వర్యమును ఘనతను ఇమ్మని అడగకపోయినను నేను వాటిని కూడా నీకు ఇచ్చుచున్నాను అని చెప్పేసి కొన్ని మాటలు అక్కడ తెలియపరుస్తూ ఉన్నాడు. ఐశ్వర్యాన్ని అడగకపోయినా, ఘనతను అడగకపోయినా, తన శత్రువుల ప్రాణాన్ని అడగకపోయినా సొలొమోను చేసినటువంటి ప్రార్థన దేవునికి నచ్చడంతో, దేవునికి అనుకూలంగా ఉండడంతో ప్రభువే మాట్లాడుతూ ఉన్నాడు. అయ్యా, నువ్వు వీటిని అడగకపోయినా వీటన్నింటినీ నీకు ఇస్తూ ఉన్నా. అడగకపోయినా, అడిగినవే కాదు అడగనివి కూడా దేవుడే అనుగ్రహిస్తూ ఉన్నాడంట. చూడండి, అడిగిన వాటికంటే, ఊహించిన వాటికంటే ఎక్కువ పొందుకున్నాడు సొలొమోను భక్తుడు. మనందరికీ తెలిసినటువంటి మరొక స్త్రీ కూడా మనకు బైబిల్ గ్రంథంలో కనిపిస్తూ ఉంటుంది, హన్నా. ఆమె చేసినటువంటి ప్రార్థన, ఒక కుమారుణ్ణి అనుగ్రహించు ప్రభువా, నా నిందను తొలగించు ప్రభువా. అయ్యా, నువ్వు నా కుమారుణ్ణిస్తే అతన్ని నా దగ్గరనే పెంచుకోను ప్రభువా, నీ సన్నిధిలోనే పెంచుతాను ప్రభువా, నీకే సమర్పిస్తాను ప్రభువా అని చెప్పేసి ఆమె ప్రార్థించింది. ఆమె ప్రార్థించిన తర్వాత దేవుడు సమూయేలును అనుగ్రహించినాడు. ఆమె మ్రొక్కుకున్న విధంగా చేయగానే, చూడండి, మనం జాగ్రత్తగా గమనించాల, ఆమె చేసినటువంటి ప్రార్థనకు దేవుడు జవాబునిచ్చినప్పుడు ఆమె ప్రార్థనను మర్చిపోలే, ఆమె మొక్కుకున్న విషయాన్ని మర్చిపోలే. ఆమె కూడా దేవునికి సమర్పించగానే దేవుడు మరొక అద్భుతాన్ని చేసినాడు. 5గురిని అనుగ్రహించినాడంట. మొదటి సమూయేలు గ్రంథం 2వ అధ్యాయం 21వ వచనంలో మనకు కనిపిస్తూ ఉంటది. 3 కుమారులు, 2 కుమార్తెలు. ఒక్కరినిచ్చి దేవుడు ఆగిపోలే. హన్నా కూడా అక్కడ మొక్కుకున్న మొక్కుబడిని చెల్లించకుండా ఆగిపోలే. లేక లేక పుట్టినాడు. ఎన్నో ఆశలు, ఎన్నో కోరికలు ఆయన మీద పెంచుకోవడానికి అవకాశం ఉంటుంది. కానీ ఆమె మొక్కుకున్న మొక్కుబడి చొప్పున దేవుని సన్నిధిలో విడిచిపెట్టిన తర్వాత ఆమె విధేయతను చూసినటువంటి దేవుడు, ఆమె విశ్వాసాన్ని చూసినటువంటి దేవుడు ఆ ఒక్కడినిచ్చే ఆగిపోలేదండి, ఐదుగురినిచ్చినాడు. ఆమె కనీసం ఊహించి కూడా ఉండదు. ఆమె అడిగిందంతా అంటే ఒక్కడిని ప్రభువా, నన్ను ఇందబోతే చాలు ప్రభువా అని చెప్పేసి ప్రార్థన చేస్తే ఐదుగురిని అనుగ్రహించినాడు. మరి రోజున మన పరిస్థితి ఏ విధంగా ఉన్నది? వాక్యం ద్వారా ప్రభు మాట్లాడుతూ ఉన్నాడు. దేవుడు తన బిడ్డలకు అడిగిన వాటికంటే, ఊహించిన వాటికంటే ఎక్కువ ఇచ్చినట్టుగా బైబిల్ గ్రంథంలో కనిపిస్తూ ఉన్నది. ఈ రోజున నీకు కూడా దేవుడు నువ్వు అడిగే వాటికంటే, నువ్వు ఊహించే వాటికంటే ఎక్కువ ఇవ్వాలని ఆశపడుతూ ఉన్నాడు. అది ఎప్పుడు సాధ్యమవుతుంది అంటే నువ్వు దేవునికి అనుకూలంగా జీవించినప్పుడు, వాక్యానుసారంగా నీ బ్రతుకును మార్చుకున్నప్పుడు, దేవునికి లోబడినప్పుడు మనకు దేవుడు అడిగిన వాటికంటే, ఊహించిన వాటికంటే ఎక్కువ ఇవ్వడానికి అవకాశం ఉంటుంది. మరి రోజున మన పరిస్థితి ఏ విధంగా ఉన్నది? ఈ నాలుగు గుంపులలో మనం ఏ రకమైనటువంటి జవాబులను పొందుకుంటూ ఉన్నాం? మొదటి రకమైనటువంటి వారు అసలు జవాబే పొందుకోరు. రెండో రకమైనటువంటి వారు అనేక విషయాల్ని ప్రార్థిస్తారు కానీ కొంచెమే పొందుకుంటారు. మూడో రకమైనటువంటి వారు అడిగినంత మట్టుకే పొందుకుంటారు. నాలుగో రకమైనటువంటి విశ్వాసులు అడిగిన వాటికంటే, ఊహించిన వాటికంటే ఎక్కువ పొందుకుంటారు. నువ్వు ఏ స్థితిలో ఉన్నావు? ఒకసారి మన జీవితాల్ని మనం పరీక్షించుకుందాం. ఒకవేళ జవాబు రాని స్థితిలో ఉన్నట్లయితే మన జీవితాన్ని మనం సరిచేసుకుందాం, వాక్యానుసారంగా బ్రతుకుదాం, దేవునికి విలువిచ్చే వారంగా ఉందాం, దేవుని సహాయాన్ని పొందుకునే వారంగా సిద్ధపడదాం. ఒకవేళ కొంచెమే పొందుకుంటూ ఉన్నట్లయితే మనం ఎందులో పడిపోతూ ఉన్నామో, ఎందులో తప్పిపోతూ ఉన్నామో మన జీవితాన్ని ఇంకా పరీక్షించుకుందాం. అడిగినంత మట్టుకే పొందుకునే వారంగా ఉన్నట్లయితే విశ్వాసంలో ఇంకా అభివృద్ధి పొంది దేవునికి ఇంకా దగ్గరై దేవుని సహాయాన్ని అడిగిన వాటికంటే, ఊహించిన వాటికంటే ఎక్కువ పొందుకునే వారంగా మనం సిద్ధపడదాం. దేవుని రాకడకు మనం అందరం సిద్ధపడదాం. ఈ కొద్ది వాక్యాన్ని దేవుడు దీవించునుగాక. ఆమేన్.